చదవమ్మ మలాకి 3వ అధ్యాయం 6వ వచనం.
యెహోవానైన నేను మార్పులేని
యెహోవానైనా నేను మార్పు లేని వాడను.
వాడను.
చూడండి, మన దేవుడు ఏం చెబుతున్నాడంటే నేను మార్పు లేని వాడను. మనుషుల్లో మార్పులు చేర్పులు వస్తాయి, అధికారుల్లో మార్పులు చేర్పులు వస్తాయి. ఈ రోజున ఏడు ఉద్యోగం చేస్తే మరి కొద్ది సంవత్సరాల తర్వాత ఏం చేస్తారంటే వారిని ఇంకో చోట నుంచి ఇంకో చోటకి ట్రాన్స్ఫర్ చేస్తారు. మార్పులు చేర్పులు జరుగుతాయి. మనుషుల యొక్క మార్పులు చేర్పులు జరుగుతాయి. మనం ఎక్కడ పుట్టామో అక్కడే ఉంటామా అంటే కుదరదు. మార్పు చేర్పు అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఉదాహరణకి మనం పుట్టిన కాడి నుంచి మనతో కలిసి నడిచిన వాళ్ళు ఉంటారు, మనతో కలిసి వచ్చిన వాళ్ళు ఉంటారు. ఈ రోజున వాళ్లే మనకు ఒక సమయంలో శత్రువులుగా మార్చబడతారు. ఎందుకు? మార్పు చేర్పు జరిగింది. అన్ని కాలాల్లో అందరూ కూడా మంచివాళ్ళు ఉండరు, అన్ని కాలాల్లో అందరూ కూడా చెడ్డవాళ్ళు ఉండరు. అయితే మనుషుల పరంగా చూసుకుంటే మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఉంటారేమో, కానీ నిన్న నేడు మార్పు లేనటువంటి వాడు ఉన్నాడు, ఆయనే యెహోవా. చదవడినాం కదా, నేను మార్పు లేని వాడను, మార్పు లేని వాడను. మనుషుల్లో మార్పులు ఉంటాయేమో, ఉద్యోగాల్లో మార్పులు ఉంటాయేమో, ఈ లోక సంబంధమైనటువంటి రాజకీయ పార్టీలు కావచ్చు, లేకపోతే ఇంకేవైనా లోక సంబంధమైనవి మార్పులు చేర్పులు జరగవచ్చు. ఒకప్పుడు బస్సులు ఎలా ఉండేవి, ఏ రంగులో ఉండేవండి? ఎర్ర బస్సులు అనేవాళ్ళం కదా, గుర్తుందా? ఎర్ర బస్సు ఎర్ర బస్సు అనేవాళ్ళు. ఈ కాలక్రమేణా బస్సుల రంగులు మారిపోయినాయా లేదా? ఇప్పుడు ఏం బస్సులు అన్నా మనం పల్లె వెలుగు బస్సులు పచ్చగా తెల్లగా రకరకాలుగా ఉంటాయి. కాలక్రమంలో అన్నీ మారిపోతాయి. ఒక్కొక్కప్పుడు అనిపిస్తుంది మనుషుల్ని చూసినప్పుడు ప్రపంచం మారిపోయింది. అదే మేము చిన్నప్పుడు అందరూ ఇంటి ముందు వాళ్ళు, ఇంటి వెనక వాళ్ళు, ఇంటి పక్కన వాళ్ళు అందరూ కలిసి ఆడుకునేవాళ్ళమండి. ఇప్పుడేందో ఎవరికి వారే యమునా తీరే అన్న రీతిగా మనుషులు మారిపోతున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, నేను మార్పు లేని వాడను, నేను మార్పు లేని వాడను. చూడమ్మా, యాకోబు పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం చూడు. అక్కడ కూడా దేవుడు చెబుతున్నాడు, నాలో మార్పు లేదు, నేను మార్పు ఉన్నా నాలో మార్పు లేదు, నేను ఎప్పుడూ కూడా ఒకే రీతిగా ఉన్నాను అని చెప్తున్నాడు. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం.
శ్రేష్టమైన ప్రతి ఈవియు, సంపూర్ణమైన ప్రతి వరమును
సంపూర్ణమైన ప్రతి వరమును
పర సంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును.
సంబంధమైనదై జ్యోతిర్మయుడగు
తండ్రి యొద్ద నుండి వచ్చును.
తండ్రి యొద్ద నుండి వచ్చును.
ఆయన యందు ఏ సంచలత్వమైనను
ఆయన యందు ఏ సందేహమైనను,
సంచలత్వమైనను
వివరంగా చదువు, సంచలత్వమైనను,
గమన గమనముల వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు.
ఏ ఛాయ అయినను లేదు.
లేదు.
అంటే ఏ లోటు కూడా ఉన్నటువంటి వ్యక్తి దేవుడు కాదంటండి. సమస్తాన్ని అనుగ్రహించేటువంటి గొప్ప దేవుడు. ఈ 2025వ సంవత్సరంలో మనం ఏమి అడిగామో, దేవుడు ఏమి ఇచ్చాడో మనందరికీ కూడా తెలుసు. అడిగినవన్నీ మనం పొందుకున్నాం. ఇంకా కావాల్సినవి దేవుడు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన మారిపోయే దేవుడు కాదు, మార్పు చెందే దేవుడు కాదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం చూడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం. 13:8 అమ్మా. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములకును ఒకటే రీతిగా ఉండును అని యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సాక్ష్యం. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. అందుకే ఓ భక్తుడు పాట రాశాడు కదా, నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. నీవే నీవే నమ్మదగిన దేవుడవు, నీవు నా పక్షమై నిలిచే ఉన్నావు. నీవే నీవే నమ్మదగిన దేవుడవు, నీవు నా పక్షమై నిలిచే ఉన్నావు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. హల్లెలూయా. మనం నమ్ముకున్న యేసుక్రీస్తు ప్రభు అంటండి నిన్న నేడు రేపు మారేటువంటి దేవుడు కాదు. ఈ లోకంలో రూపాలు ఎన్నెన్నో.
ఎన్నో ఉండొచ్చు, కానీ నా దేవుని, నేను నమ్మినటువంటి రక్షణకర్త అయినటువంటి యేసు క్రీస్తు ప్రభువారు నిన్న నేడు రేపు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. హల్లెలూయా. ఆయన రూపాలు మార్చే దేవుడు కాదు, ఆకారాలు మార్చుకునే దేవుడు కాదు. ఈ లోకంలో రూపాలు ఆకారాలు మార్చుకున్నప్పుడు వాళ్ళు ఏమంటారు చెప్పండి? ఓసర వెళ్ళి అంటారు అనరా? ఓసర వెళ్ళి అంటారు. ఎందుకని? అది ఎండి చెట్టు మీదకి వెళ్ళినప్పుడు ఎండిపోయిన కలర్లో మారుతుంది, పచ్చని చెట్టు మీదకి వెళ్ళినప్పుడు పచ్చ రంగులోకి మారుతుంది. అందుకని దానిలో పోలుస్తారంటే, ఒరే వీడు ఊసరవల్లిలాగా మారతాడురా, ఇదిగో ఈమె ఊసరవల్లిగా మాట్లాడుతుంది, మన ముందు మనలాగా, వేరే వాళ్ళ ముందు వేరేలాగా అనే మార్పులు చేర్పులు అనేది మనుషుల్లో ఉంటాయి. కానీ మనము నమ్ముకున్నటువంటి దేవునిలో అలాంటి మార్పు ఉండదంటాడు. మనం ప్రార్థన చేసినా దేవుడు మన ప్రార్థన ఆలకించి మనకి సహాయం చేస్తాడు. మనకి ఇష్టం లేని వ్యక్తులు ఉంటారు, వాళ్ళు ప్రార్థన చేసినా కానీ దేవుడు వాళ్ళ ప్రార్థన కూడా ఆలకిస్తాడు. మనుషుల మధ్యలోనే భేదాభిప్రాయాలు, కోపాలు, తాపాలు, ద్వేషాలు. దేవుడికి అదే ఉండదండి. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఒక ఊరికో, ఒక దేశానికో, ఒక పట్టణానికో దేవుడు కాదండి. సమస్త మానవాళికి ఆయన దేవుడై ఉన్నాడు. ఈ రోజున తాగుబోతులు రక్షించబడుతున్నారు, వ్యభిచారులు రక్షించబడుతున్నారు, పాప దోషాల్లో మునిగి కొట్టుమిట్టాడిపోతున్నటువంటి వారు, అయ్యో నా బ్రతికింతేనా, నా జీవితం ఇంతేనా, మా కర్మ ఇంతేనా అని కుటుంబాలతో వేసారిపోతున్నటువంటి ప్రజలు క్రిస్మస్ పండుగ రోజున నక్షత్రాన్ని చూచి జ్ఞానులు వచ్చినట్లుగా యేసయ్య వైపు చూచి మారు మనసు పొంది బాప్తిసం పొంది రక్షించబడి నూతన జీవితాన్ని వాళ్ళు ప్రారంభిస్తున్నారు. హల్లెలూయా. అటువంటి జీవితాన్ని మనం కొనసాగించాలి. ఈ లోకంలో మార్పులు చేర్పులు లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. అది మనం నమ్ముకున్నటువంటి దేవుడు గొప్పవాడు, మారిపోయే దేవుడు కాదు. ఉన్నవాళ్ళకో లేని వాళ్ళకో, గొప్ప కులం వాళ్ళకో లేని కులం వాళ్ళకో కాదు, అందరికీ సమానమైన దేవుడు. బైబిల్లో ఒకటే ఒకటి రాయబడి ఉంది, యేసు క్రీస్తు అందరికీ ప్రభువు. అందరికీ, కొందరికి కాదండి. ఈ లోకంలో పిచ్చోళ్ళు అంటారు, పిచ్చోళ్ళు, అజ్ఞానులు. ఆ యేసు ప్రభువు ఆ దేశానికి సంబంధించినోడు, వాళ్ళకి మాత్రమే.
ఆ వర్గాలకు మాత్రమే యేసుక్రీస్తు అని అనుకుంటారు పిచ్చోళ్ళు. అన్ని రకాల ప్రజలకు, సమస్త మానవాళికి, స్త్రీ అని పురుషని, అటు ఇటు కాని వాళ్ళని తారతమ్యమే లేదండి దేవునికి. అందరూ సమానమే. హల్లెలూయా. దగ్గరగా చెబుదాం హల్లెలూయా. అటువంటి దేవుని సన్నిధిలో మనం ఉండి, మార్పు చేర్పు లేనటువంటి దేవుని సన్నిధిలో మనం ఉన్నాం. మన మనసుల్లో కూడా ఏమైనా ఇప్పుడు వరకు దేవునికి విరోధంగానో మనుషులకు విరోధంగానో మన ఆలోచనలు ఉండుంటే, ప్రభువా నన్ను క్షమించయ్యా, కన్ను మిన్ను కనుక మాట్లాడానేమో నన్ను క్షమించయ్యా అని చెప్పి పశ్చాత్తాపడితే ఈ పాత సంవత్సరంలో ఇక ఎన్నడూ నీ పాపములు, నీ శాపములు, నీ అవమానాలు నేను జ్ఞాపకం చేసుకోను అన్నాడండి దేవుడు. హల్లెలూయా. ఇక ఎన్నడూ కూడా మనుషులైతే మన పాపాలని, మన తప్పుల్ని ఎత్తి చూపిస్తూ ఉంటారు, కానీ మన దేవాది దేవుడు మనల్ని క్షమించే దేవుడు, కాపాడే దేవుడు. నూతన సంవత్సరంలోనికి ప్రవేశించాం. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి, హ్యాపీ న్యూ ఇయర్. నూతన సంవత్సరపు శుభాభివందనాలు మీ అందరికీ. గడిచిన సమయం అంతా కూడా 2025వ సంవత్సరం క్షణమంతా కూడా దేవుడు మనల్ని ఎంతగానో కాచి కాపాడి ఈ నూతనమైనటువంటి సమయంలోనికి దేవుడు మనల్ని నడిపించాడు. ఈరోజు తారీఖు ఎంత చెప్పండి? 1వ తారీఖు 1వ నెల 2026వ సంవత్సరం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలోనికి దేవుడు నడిపించినందుకు దేవునికి స్తుతి ఆరాధన చేద్దామా? అందరూ నిలబడండి. దేవునికి మనం కృతజ్ఞత చూపించి అందరూ లేచి నిలబడండి. అందరూ లేచి నిలబడండి. ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చి నీవేనని అహమును అణచి అధికారులను అధమున చేర్చిన నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యోధా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. యోధా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీవే కదా మా ఆరాధన, నీవే కదా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆమేన్. ఆరాధన స్తుతి ఆరాధన అనాలి. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆమేన్. ఆరాధన స్తుతి ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. 2026వ సంవత్సరం జనవరి నెల 1వ తారీఖులోనికి దేవుడు మనల్ని సంతోషంగా ఆనందంగా దేవుని సన్నిధిలో మరో క్రొత్త రోజులు చూడటానికి దేవుడు మనకి సహాయం చేశాడు. హల్లెలూయా. ప్రతిరోజు కూడా మనం ఈ యొక్క సమయంలో ఏం చేస్తాం చెప్పండి? ప్రతిరోజు పెందలాడే 7-8 గంటలకల్లా భోజనం చేసేసుకుని పెందలాడే పడుకుంటే మరలా మరుసటి రోజు తెల్లవారినాక మనం చూస్తాం. కానీ దేవుని సన్నిధిలో మనం ఈ సంతోషముతో, ఆనందముతో, గానాలతో దేవుని స్తుతిస్తూ ఆరాధన చేస్తూ చక్కగా దేవుని ఇచ్చినటువంటి ఈ 2026 సంవత్సరం జనవరి నెల 1వ తారీఖులోనికి మనం ప్రవేశించాం. ఆహా, దేవుడు మనకి ఎంత భాగ్యాన్ని ఇచ్చాడండి.
ఎంత చక్కని భాగ్యాన్ని ఇచ్చాడండి. ఎంతోమంది ఘనులు, గొప్పవారు, పేరు ప్రఖ్యాతులు గడించిన వాళ్ళకు కూడా ఈ భాగ్యం ఉండదేమో అనుకుంటాను నేను. ఈ సమయంలో లోక సంబంధమైన వారు ఏదేదో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కానీ మనము దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలము, మనకున్నటువంటి కొద్ది మందితోనే దేవునితో సంతోషించే భాగ్యాన్ని ఇచ్చాడు. నాకైతే నేను అనుకుంటాను, నా కుటుంబం అంతా ఎవరు మిస్ అవ్వలేదుగా, నేను, నా భార్య, బిడ్డలు అందరం దేవుని సన్నిధికి వచ్చి దేవుని స్తుతించేటువంటి భాగ్యాన్ని దేవుడు నాకు, నా కుటుంబానికి, మీకు అనుగ్రహించాడు. దేవునికి బిగ్గరగా స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో నూతనమైనటువంటి వాక్యాన్ని చదువుకుని, ఎందుకంటే మరలా రేపు మనకి 11 గంటలకు ఆరాధన ఉంటుంది, 11 గంటల నుంచి 1 గంట వరకు. మరి కాబట్టి మనం పెందలాడనే రెండు మాటలు నూతన సంవత్సరపు వాక్యాన్ని మనం చదువుకుని ముగించుకుందాము. చూడండి, కీర్తనల గ్రంథము 132వ అధ్యాయము.